అందరికీ నమస్కారం. నా పేరు Padmaja. Welcome to my Indian platter. మీ అందరికీ దసరా శుభాకాంక్షలు. ఇవాళ మనము పెసరపప్పుతోటి బూరెలు ఎలా చేయాలో చూద్దాం. దాన్ని పోడి పూర్ణం బూరెలు అని కూడా అంటారు. నేను ఒక కప్పు పెసరపప్పుని ఒక వన్ అవర్ బ్యాకే నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఆ పెసరపప్పులో నీళ్ళన్నీ తీసేసి ఆ పెసరపప్పుని కొలాండర్లో వేసి ఒక పది నిమిషాలు ఉన్నామంటే ఎక్స్ట్రా వాటర్ ఏమైనా ఉన్నా కూడా మొత్తం డ్రైన్ అయిపోతుంది. ఇప్పుడు ఆ పెసరపప్పుని మనం మిక్సీ జార్లో వేసి చాలా తక్కువ వాటర్ వేసుకుని దాన్ని గట్టిగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న పెసరపప్పు పేస్ట్ని ఇలా ఇడ్లీ ప్లేట్స్లో అడుగున నూనె రాసుకుని మనం ఇడ్లీ ఎలా కుక్ చేసుకుంటామో సేమ్ ఇది కూడా అలాగే కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మన పెసరపప్పు మిశ్రమం సరిగ్గా నాకు రెండు ప్లేట్లు వచ్చిందండి. నేను రెండు ప్లేట్లలోనూ అడ్జస్ట్ చేసేసుకుని నేను అది ఇడ్లీ పాత్రలో పెట్టేసుకుని మీడియం హీట్లో పెట్టుకుని ఫిఫ్టీన్ మినిట్స్ కుక్ చేసుకున్నాను నేను. ఈ లోపల మనము ఎండు కొబ్బరిని పొడి చేసుకుందాం. నేను సగం చిప్ప ఎండు కొబ్బరి చిప్ప తీసుకున్నానండి. దాన్ని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని సరిగ్గా మనం ఏ కప్తో అయితే పెసరపప్పు తీసుకున్నామో దానికి క్వార్టర్ కప్ వస్తే సరిపోతుంది. దాన్ని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుని ఇది పక్కన పెట్టేసుకుందాం. సరిగ్గా ఫిఫ్టీన్ మినిట్స్ అయింది. మన పెసరపప్పు ఇడ్లీలు కూడా బాగా ఉడికాయి. ఒక్కసారి మీకు డౌట్ వస్తే కనుక ఒక స్పూన్ కానీ నైఫ్ కానీ ఇన్సర్ట్ చేసి చూసారంటే అది క్లీన్గా రావాలన్నమాట. దాంతో మనకి తెలుస్తుంది ఇది ఉడికిందని చెప్పి. ఇప్పుడు కొంచెం అది చల్లారాక బయటికి తీసుకుని మొత్తం ఈ పెసరపప్పు ఇడ్లీలని ఒక ప్లేట్లోకి తీసేసుకుని వీటిని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవడంతో గ్రైండ్ చేసుకోవడం ఈజీ అవుతుంది. అలాగే తొందరగా కూడా ఆరిపోతాయి. అవి పూర్తిగా ఆరిపోయాక అప్పుడు మనం మిక్సీ జార్లో వేసుకుని వీటిని మనం కొబ్బరి పొడితో పాటు గ్రైండ్ చేసుకోవాలి. పల్స్ నొక్కుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. దాని టెక్స్చర్ అచ్చు మన సన్న గోధుమ రవ్వలాగా రావాలన్నమాట. ఇదిగో చూడండి, మీకు చూపిస్తాను నేను. చూశారు కదా రవ్వలాగా ఎలా వచ్చిందో. సో ఇది తీసుకుని మనం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక థిక్ బాటమ్ గిన్నె కానీ కడాయి కానీ తీసుకుని ఏ కప్పుతో అయితే మనం పెసరపప్పు తీసుకున్నామో అదే కప్ తోటి one and half cups of sugar వేసుకుని జస్ట్ షుగర్ తడిసే వరకే నీళ్లు పోసుకుని స్టవ్ ఆన్ చేసుకోవాలి. మనం కంటిన్యూస్గా స్టర్ చేస్తూ ఉండాలి. షుగర్ పాకం రావవసరం లేదండి, అది కరిగిపోతే చాలు. షుగర్ బాగా కరిగిపోయాక క్వార్టర్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసి అది కూడా బాగా కలిపేసుకుని, ఇందాక మనం పెసరపప్పు కొబ్బరి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని ఇప్పుడు దీంట్లో వేసుకుని బాగా కలిపేసుకోవాలి. పెసరపప్పు వేసాక మటుకు సిమ్ చేసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో మీడియం హైట్లో కూడా ఉంచుకోకూడదు. ఆ సిమ్ పెట్టుకుని సిమ్లోనే దాన్ని టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మనం కలుపుకుంటూ కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి.
మన పూర్ణము బాగా ఉడికే లోపల మనం తోపుకి రెడీ చేసుకుందాం. నేను ఎప్పుడు కూడా పెసరపప్పు బూర్లకి నేను దోసల పిండి వాడనండి. పో తోపుకి నేను ఇంట్లో నేను ఇగో ఇలాగా ఏ కప్తో అయితే పెసరపప్పు తీసుకున్నానో దాంట్లో సగం బియ్యపిండి నీళ్ళల్లో వేసుకుని ఒక వన్ అవర్ బ్యాకే కలుపుకుని నేను పక్కన పెట్టుకున్నాను. ఆ బియ్యపిండి బాగా నానాక గార్ల పిండికి ఆల్రెడీ మనం రుబ్బి పెట్టుకున్నాం కదా మినపప్పు, ఆ మినప చోవిని నేను బియ్యపిండిలో సగం వేసి దాన్ని కూడా బాగా కలిపేసుకుని దీన్ని మనం పెసరపప్పు ఇవన్నీ అయ్యే లోపల ఒక వన్ అవర్ నానబెట్టుకున్నాం అనుకోండి, మీరు గార్ల పిండికి మళ్ళీ అంతా రుబ్బుకొని అవన్నీ చేసుకోక్కర్లేదు. బియ్యపిండి సగం బియ్యపిండి మనం తీసుకున్న దాంట్లో పెసరపప్పు ఒక కప్పు తీసుకుంటే సగం బియ్యపిండి, దాంట్లో సగం మినపచోవి, ఇవి కలిపేసుకుని కొంచెం ఉప్పు, కొంచెం పంచదార, ఈ రెండు కూడా వేసుకోవడం మూలాన ఉప్పుతోటి రుచి వస్తుంది, పంచదారతోటి గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తాయి బూరెలు. ఇది ఒక వన్ అవర్ కనుక నానితే బూరెలు పైన చాలా క్రిస్పీగా క్రంచీగా వస్తాయండి. టెక్స్చర్ లోపల పూర్ణం మటుకు మెత్తగా ఉంటుంది. మీరు ఒకసారి ఈ టిప్ చూడండి, ట్రై చేసి మీకు కూడా నచ్చుతుంది. ఇవన్నీ రెడీ అయ్యే లోపల మన పూర్ణం కూడా రెడీ అయిపోయిందండి. సరిగ్గా పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఇది మీరు ఒక్కసారి చేత్తో ఉండ చేసి చూస్తే ఆ ఉండ పర్ఫెక్ట్గా రావాలి, ఆ ఉండ నిలవాలన్నమాట. ఇప్పుడు మన పూర్ణం కూడా రెడీ అయిపోయింది. ఇగో ఇలా ఉండ కూడా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు మనం ఒక స్పూన్ నెయ్యి వేసుకుని బాగా కలుపుకుని పక్కన పెట్టుకుందాం. దీంతో పూర్ణం టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ పూర్ణం బాగా ఆరాక మీకు కావాల్సిన సైజులో ఉండలు చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం బూరెలు ఎలా వేయాలో చూద్దాం. నేను ఈ సైజులో చేసుకున్నానండి, మరీ పెద్దవి కాదు చిన్నవి కాదు. నేను మన తోపు పిండి ఉంది కదా, అది కొంచెం చిక్కగా ఉంది. దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకుని బూరెలు వేసుకుందాం. నేను జస్ట్ ఒక టేబుల్ స్పూన్ వాటరే యాడ్ చేశానండి. ఇప్పుడు మనం ఉండలు చేసి పెట్టుకున్నాం కదా, ఒక్కొక్క ఉండని ఈ తోపు పిండిలో వేసి ఫోర్క్ హెల్ప్ తోటి మీరు వేసే ముందర గిన్నె అంచుకి రాసి ఇలా ఒక్కొక్కటి కనుక వేశారంటే మీకు చేతులు కాలవు, వేయడం కూడా ఈజీ అవుతుంది. ఒకవేళ మీకు రెండు వేళ్లతో వేయడం కనుక అలవాటు ఉంటే అలా కూడా వేసుకోవచ్చు. మీరు ఇదే ఫస్ట్ టైం చేస్తే కనుక ఇలా ఫోర్క్ హెల్ప్ తోటి ఒక్కొక్క బాల్ని ఆ బ్యాటర్లో వేసి అది పూర్తిగా డిప్ అయ్యాక ఫోర్క్ని గిన్నెకి ఇలా అంచు రాసేసి ఒక్కొక్క బాల్ని ఆయిల్లో లీవ్ చేయండి. వేసిన వెంటనే బూరెల్ని మటుకు ఎట్టి పరిస్థితుల్లో కలపద్దు. అలాగే హీట్ని మీడియంలో పెట్టుకోండి. హై నుంచి మీడియంలో పెట్టేసుకుని బూరెలు కొంచెం గోల్డెన్ బ్రౌన్ రావడం మొదలవుతాయి కదా, అప్పుడు నెమ్మది నెమ్మదిగా కలపండి.
ఇవి శనగపప్పు బూరెల్లాగా ఒకవేళ పూర్ణం బయటకు వస్తే ఆయిల్ అంతా పాడైపోదండి. అది కొంచెం ఓపెన్ అయినా కూడా బూరెలు అలాగే ఇంటాక్ట్ ఉంటాయి. సో మీరు ఎక్కువగా దీంతోటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సో నెమ్మదిగా మీరు కలుపుకుంటూ బూరెలన్నీ సెపరేట్ చేసుకుని ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు చక్కగా వేయించుకుని అన్నీ తీసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇంతేనండి బూరెలు. చూసారు కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయో, పైన అవుటర్ లేయర్, లోపలేమో అంత సాఫ్ట్గా ఉంటుంది ఆ పూర్ణం. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. మీకు కనుక నా ఈ రెసిపీ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel for more such videos and thank you for watching My Indian Platter.